పాండవులు కౌరవులకు గురువైనటువంటి ద్రోణాచార్యుని ఏకైక కుమారుడే అశ్వత్థామ. అతని తల్లి కృపి. ద్రోణాచార్యుని తపస్సుకు మెచ్చినటువంటి పరమశివుని వరం వలన అతడు నుదుటిపై మణితో జన్మిస్తాడు. ఆ మణి ప్రభావం కారణం చేత ఇతర మానవులతో పోలిస్తే ఆకలి దప్పికల నుంచి రక్షణ పొందగలడు అశ్వత్థామ. అర్జునుడితో సమానంగా ధనుర్విద్యలో నైపుణ్యం సాధిస్తాడు. ఎదుటివారి ముఖస్థితికి లొంగిపోయే గుణం కలిగినటువంటి అశ్వత్థామ మొదటి నుంచి కూడా కౌరవుల పక్షాన నిలుస్తాడు. mahabharat సంగ్రామం జరుగుతున్న సమయంలో అశ్వత్థామ తండ్రి అయినటువంటి ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాన నిలబడాల్సి వస్తుంది. కథన రంగంలో ద్రోణాచార్యుని ఓడించడం పాండవులకు అసాధ్యము. దీంతో ధర్మ పరిరక్షణ కోసం శ్రీకృష్ణుడు ఒక పథకాన్ని రచిస్తాడు. జీవితంలో ఎప్పుడూ కూడా అసత్యం పలకనటువంటి ధర్మరాజుని పిలిచి అశ్వత్థామ చనిపోయాడని చెప్పమని కోరతాడు. తొలుత ధర్మరాజు అందుకు ఒప్పుకోడు. కానీ శ్రీకృష్ణుని సూచన మేరకు అబద్ధం ఆడేందుకు సరే అంటాడు ధర్మరాజు. ద్రోణాచార్యుడు పాండవ సైన్యంపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్న సమయంలో ఎదురుగా వచ్చినటువంటి ధర్మరాజు అశ్వత్థామ హతః అని గట్టిగా చెప్పి కుంజరహ అని నెమ్మదిగా అంటాడు. తన కుమారుడే మరణించాడనుకున్నటువంటి ద్రోణాచార్యుడు యుద్ధంలో అస్త్రసన్యాసం చేస్తాడు. ఇదే అదనుగా భావించినటువంటి దృష్టద్యుమ్నుడు ద్రోణాచార్యుని చంపివేస్తాడు. ఆ తరువాత జరిగిన యుద్ధములో పాండవులు కర్ణ దుర్యోధనాదులను ఇతర కౌరవ సైన్యాన్ని మట్టుబెట్టి mahabharat యుద్ధంలో విజయం సాధిస్తారు. తండ్రి మరణము, స్నేహితులైనటువంటి కౌరవులు నశించడము సహించలేకపోయినటువంటి అశ్వత్థామ తీవ్ర కోపంతో రగిలిపోతాడు. శివుడి అనుగ్రహంతో వరం పొందినటువంటి అశ్వత్థామ ద్రౌపదీపుత్రులైనటువంటి ఐదుగురు ఉపపాండవులను చంపివేస్తాడు. ఇది తెలుసుకున్న శ్రీకృష్ణుడు పాండవులు అశ్వత్థామను వెంబడిస్తారు. గురుపుత్రుడన్న ఒకే ఒక్క కారణంతోటి అశ్వత్థామను చంపకుండా వదిలివేస్తారు. అశ్వత్థామ కపటబుద్ధి తెలిసినటువంటి శ్రీకృష్ణుడు అతడిని ఎలాంటి దుశ్చర్యలకు పాల్పడకుండా అడ్డుకునేందుకు పాండవులతో కలిసి కౌరవ శిబిరానికి చేరుకుంటాడు. అప్పటికే అతడు వ్యాసాశ్రమానికి వెళ్లడంతో శ్రీకృష్ణుడు అక్కడికి వెళతాడు. శ్రీకృష్ణుడితో కలిసి వ్యాసాశ్రమానికి వచ్చినటువంటి పాండవులను చూసిన అశ్వత్థామ కోపంతో రగిలిపోతాడు. కోపంలో విచక్షణ కోల్పోయి తన తండ్రి అనుగ్రహించిన బ్రహ్మాస్త్రాన్ని అపాండవీయం అవుగాక అని ప్రయోగిస్తాడు. ఆ అస్త్రశక్తి వలన భూమి మీద ఉన్న పాండవులు వారి సంతతి మొత్తం నాశనమయ్యే ప్రమాదం ఉంది. దాన్ని అడ్డుకోమని అర్జునుని ఆదేశిస్తాడు శ్రీకృష్ణుడు. బ్రహ్మాస్త్రాన్ని అడ్డుకోవాలంటే అదే అస్త్రాన్ని ప్రయోగించాలి. అర్జునుడి తపోశక్తి వలన అప్పటికే ఆ అస్త్రాన్ని పొంది ఉండడంతో పాండవులకు క్షేమం చేకూరుగాక అని ఆ అస్త్రాన్ని మరోవైపు నుంచి ప్రయోగిస్తాడు అర్జునుడు.
రెండు బ్రహ్మాస్త్రాలు ఢీకుంటే ప్రళయమే, భూమండలమంతా సర్వనాశనమైపోతుంది. వెంటనే ఈ ఉపద్రవాన్ని గ్రహించినటువంటి వ్యాసమహర్షి నారదుడు పరుగు పరుగున అక్కడికి చేరుకొని అర్జునుని అస్త్రాన్ని ఉపసంహరించుకోవలసిందిగా కోరుతారు. పెద్దల సూచన మేరకు అర్జునుడు తన అస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. మరి అశ్వత్థామ ప్రయోగించిన అస్త్రం మాటేమిటి గురువర్యా అని అర్జునుడు వ్యాసుణ్ణి అడగ్గా, ఆ అస్త్రాన్ని ఉపసంహరించు, పాండవులు నిన్ను ఏమీ చేయరు అని అశ్వత్థామకు వ్యాసుడు సూచిస్తాడు. వ్యాసుడి మాటకు గౌరవం ఇస్తున్నట్టు నటిస్తూనే పాండవేయరాగ గర్భాలు నశించుగాక అని అతడు తన అస్త్రాన్ని దిశమారుస్తాడు. దాని ప్రకారము పాండవుల భార్యలు, కోడళ్ళు గర్భాలను ఆ అస్త్రం విచ్ఛిన్నం చేస్తుంది. ఆ సమయములో ఉత్తర ఒక్కతే గర్భంతో ఉండడంతో ఆమె గర్భం విచ్ఛిన్నమవుతుంది. అశ్వత్థామ కుటిల బుద్ధికి కోపోద్రిక్తుడైనటువంటి శ్రీకృష్ణుడు అతడి తలపై ఉన్న సహజమణిని తీసి శపిస్తాడు. ఒంటి నుంచి రక్తం కారుతూ దుర్గంధంతో ఆహారము దొరక్క మండిపోతున్న శరీరంతో ఈ భూమి మీదనే తిరుగుగాక అని శపిస్తాడు. బ్రహ్మాస్త్ర ప్రయోగము వలన ఉత్తర గర్భములో మరణించిన శిశువును శ్రీకృష్ణుడు తన యోగమాయతో ప్రాణం పోసి బ్రతికిస్తాడు. ఆ బిడ్డ పుట్టిన తరువాత ప్రతి ఒక్కరినీ కూడా పరీక్షగా చూస్తూ ఉండడంతో అతడికి పరీక్షిత్ అని నామకరణం చేస్తారు. బ్రాహ్మణుడు, అన్ని విద్యలలో సుశిక్షితుడు అయినటువంటి అశ్వత్థామ రాగద్వేషాలు, బంధుప్రీతి కారణంగా క్రోధం, మూర్ఖత్వాలకు లోనై శాపగ్రస్తుడయ్యాడు. అశ్వత్థామ ఇప్పటికీ బ్రతికే ఉన్నాడని ఆయన జీవితం ప్రతి ఒక్కరికి గుణపాఠము. కోపంతో స్త్రీ గర్భంలో ఉన్న శిశువుని సైతం చంపాలని చూసినందుకు అశ్వత్థామ ఇప్పటికీ కూడా శిక్షను అనుభవిస్తూ ఈ భూమిపైనే తిరుగుతున్నాడని, ఆయన జీవితం కోపంతో రగిలిపోయి తప్పులను చేసేవారికి గుణపాఠమని హిందువుల విశ్వాసము.